వైసీపీ హయాంలో అడ్డగోలు సినిమాలు తీసి డబ్బు వెనకేసుకున్న రామ్ గోపాల్ వర్మకు ఇప్పుడు కేసులు వెంటాడుతున్నాయి. తాజాగా మాజీ ఐపీఎస్ అధికారిణి అంజనా సిన్హా ఆర్జీవీపై కేసు పెట్టారు. దానం అనే వెబ్ సిరీస్ లో తన అనుమతి లేకుండా తన ప్రొఫెషనల్ ఐడెంటిటీని వాణిజ్య ప్రయోజనాలకు ఉపయోగించారని అంజనా సిన్హా ఫిర్యాదులో పేర్కొన్నారు. దహనం వెబ్ సిరీస్ కు నిర్మాతగా రామ్ గోపాల్ వర్మ వ్యవహరించారు. రెండు వేల ఇరవై రెండులో దహనం వెబ్ సిరీస్ వచ్చింది. మొదట ఎంఎక్స్ ప్లేయర్ లో విడుదలైంది. అయితే తరువాత తొలగించారు. మొత్తం ఏడు ఎపిసోడ్లుగా రూపొందించిన ఈ సిరీస్ ఒక కమ్యూనిస్ట్ కార్మికుడి హత్య అనంతరం ప్రతీకార కథ చుట్టూ తిరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ కు చెందిన అంజనా తెలుగు రాష్ట్రాల్లో ఏడీజీపీ హోదా వరకు ఉన్నారు. రాయలసీమలో ఎస్పీగా, డిఐజీగా పనిచేశారు అంజనా సిన్హా. వృత్తిపరమైన ఐడెంటిటీని దహనం వెబ్ సిరీస్ లో ఉపయోగించారు. ప్రస్తుతం National Industrial Security Academy director గా ఆమె పనిచేస్తున్నారు. దహనం వెబ్ సిరీస్ నిర్మాత దర్శకుడిని ఎప్పుడూ కలవలేదు, మాట్లాడలేదు, ఎలాంటి అనుమతి కూడా ఇవ్వలేదు. నా పేరుతో, నా ప్రొఫెషనల్ ఐడెంటిటీతో ఈ సిరీస్ ని నెరేట్ చేసినట్లు చూపించడం ద్వారా వాణిజ్య ప్రయోజనాల కోసం దుర్వినియోగం చేశారు. ఈ సిరీస్ మొత్తం హింసాత్మక దృశ్యాలు, సెక్షువల్ కంటెంట్ ఉంది అని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇవి తన ప్రతిష్ట, గౌరవం, ప్రొఫెషనల్ స్టాండింగ్ కు తీవ్ర నష్టం కలిగించాయని, తన వ్యక్తిగత హక్కులకు భంగం వాటిల్లిందని మానసికంగానూ కలత చెందినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఫిర్యాదు ఆధారంగా రాయదుర్గం పోలీసులు సెప్టెంబర్ పదిన నిర్మాత దర్శకుడిపై ఐపీసీ సెక్షన్లు ఐదు వందల తొమ్మిది, నాలుగు వందల అరవై ఎనిమిది, నాలుగు వందల అరవై తొమ్మిది, ఐదు వందలు, నూట ఇరవై బి కింద కేసు నమోదు చేశారు. పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే ఏపీలో ఆర్జీవీపై పలు కేసులు ఉన్నాయి.